సృష్టిలోనే అపార శక్తివంతుడు, శ్రీరామ భక్తుడు అయిన ఆంజనేయుడు పంచముఖాలను ఎందుకు ధరించాడో చెప్పే గొప్ప వీడియో మీకోసం, తప్పక చూడండి.
ఈ సృష్టిలోనే అపార శక్తిమంతుడు హనుమంతుడు. తన దేవుడు రాముడికి ఆపదొస్తే ఏం చేశాడు? భూమిని పాతాళాన్ని ఏకం చేశాడా? ఆ పరాక్రమ ఘట్టాన్ని తెలియజేసే పాతాళంలో ప్రకంపన, పంచముఖ ఆంజనేయ గర్జన. అనగనగా అది త్రేతాయుగంలోని రామాయణ కాలం. కృతివాసి రామాయణం గ్రంథం ప్రకారం లంకలో యుద్ధం ఉధృతంగా జరుగుతున్న సమయం. రామలక్ష్మణులు యుద్ధంలో శ్రమతో అలసి మూర్ఛిల్లిన సమయం. అదే సమయంలో అహిరావణుడు అనే మాయావి పాతాళానికి రామలక్ష్మణుల్ని తీసుకువెళ్లిపోతాడు. ఆ పాతాళంలో 5 దిక్కులా దీపాలు వెలిగించి రామలక్ష్మణుల్ని బంధిస్తాడు. ఆ 5 దీపాలను ఒకేసారి ఆర్పితే తప్ప అహిరావణ సంహారం జరగదని, రామలక్ష్మణుల్ని అక్కడి నుంచి తీసుకెళ్లడం సాధ్యం కాదని తెలుసుకుంటాడు ఆంజనేయుడు. ఆ సమయంలో హనుమ, ఆ దుష్టుడు అహిరావణుడు రామలక్ష్మణుల్ని పాతాళానికి తీసుకువెళ్లిపోయాడా? ఓ ప్రభు, మీరు లేకుండా భూలోకంలో ధర్మం నిలబడదు. ఇదిగో వస్తున్నా ప్రభు రామచంద్ర అని నేరుగా పాతాళానికి బయలుదేరుతాడు. పవనసుతుడు కదూ, గాలికన్నా వేగంగా పయనమవుతాడు ఆంజనేయుడు. ఎక్కడున్నావు అహిరావణ? ఇదిగో నా స్వామి కోసం నేనున్నాను, నేను వచ్చాను. రాముడు లక్ష్మణుడి కోసం వచ్చావా? అయితే ఏ నీ తరం కాదు వారిని కాపాడేందుకు. ఇదిగో 5 దిక్కులా 5 దీపాలు వెలిగించాను, బంధించాను. ఒకేసారి అన్ని దీపాలు ఆర్పలేకపోతే ఈ ఇద్దరు నా చేతిలో బలి కావలసిందే. దీంతో హనుమంతుడిలో అంతర్మదనం. అవును, 5 దిక్కుల్లో దీపాలు ఒకేసారి ఆర్పాలి. ఎలా? ఒకే ముఖంతో ఇది సాధ్యమా? అసాధ్యం. ఎలా? అప్పుడే అతని లోపల నుంచి ఒక దివ్య ధ్వని ఆకాశవాణిలా పలుకుతుంది. వాయుపుత్ర హనుమంత, నీలో విశ్వరూప శక్తి నిద్రిస్తూ ఉన్నది. నీ దేహంతోనే పంచముఖ రూపాన్ని ధరించు. పూర్వం, ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర అన్నింటినీ నువ్వే దర్శించు అంటూ వినిపిస్తుంది. ఈ వాణికి తగ్గట్లుగా ఆంజనేయుడు పంచముఖాలతో దివ్య శక్తులతో అవతరిస్తాడు. 5 ముఖాలు దివ్యంగా ప్రకాశిస్తాయి. మధ్య భాగం హనుమాన్గా, దక్షిణాన నారసింహునిగా, పడమర గరుడినిగా, ఉత్తరాన వరాహస్వామిగా, తూర్పు భాగాన హయగ్రీవునిగా దివ్య రూపంతో ప్రకాశిస్తాడు పంచముఖ ఆంజనేయుడు. ఆ సమయంలో అహిరావణుడు భయంతో వణికిపోతాడు. ఏం రూపమది? ఎవరు నువ్వు? నేనా పంచముఖ ఆంజనేయుడును. <laughs> నీ అధర్మానికి ముగింపు పలికేందుకు వచ్చిన వాడిని, నీ మృత్యువును అహిరావణ అంటూ గర్జిస్తాడు పంచముఖ ఆంజనేయుడు. ఇక దర్శించు నా ప్రాభవాన్ని, గర్జనను.
ఓవైపు కాదు అహిరావణ, పంచదిక్కులా ఒకేసారి కాచుకో అంటూ ఐదు దిక్కులా ఆవరించి ఉన్న దీపాలను ఒకేసారి ఆర్పేందుకు ఉద్యుక్తుడవుతాడు ఆంజనేయుడు. నరసింహముఖం అగ్నిమృంగిన గర్జనతో దక్షిణ దీపాన్ని ఆర్పివేస్తుంది. వరాహముఖం శ్వాసవాయువుతో ఉత్తర దీపాన్ని ఆర్పుతుంది. గరుడముఖం అడుగులోని విషాన్ని మింగినట్టు పడమర దీపాన్ని ఆర్పివేస్తుంది. హయగ్రీవముఖం ఘోరనాదంతో పూర్వదీపాన్ని ఆర్పుతుంది. హనుమాన్ ముఖం ఊర్ధ్వదీపాన్ని తన శ్వాసతో ఆర్పివేస్తుంది. ఒక్క క్షణంలో ఐదు దీపాలు ఒకేసారి ఆరిపోవడంతో అహిరావణుడి శక్తి క్షీణించిపోతుంది. ఇదిగో అహిరావణ, నీవు ధర్మ విరోధుడవు, నీ పట్ల దయచూపరాదు, అందుకే కాచుకో అంటూ ఒక్క ఉదుటున అహిరావణుడి తలపై గదతో మోది తునాతునకలు చేసేస్తాడు. ఆ దెబ్బకు దిక్కులు పిక్కటిల్లే ఆర్తనాదంతో మట్టి కరుస్తాడు అహిరావణుడు. అలా అహిరావణ వధ జరుగుతుంది. ఆ తరువాత అహిరావణుడి నుంచి రామలక్ష్మణుల్ని విడిపించుకు వెళతాడు పంచముఖ ఆంజనేయ స్వామి ఓ భక్తుడిగా. ఇక పంచముఖాల ఆంజనేయ స్వామిలోని హనుమాన్ ముఖం భక్తి, బలం, విజయాన్ని ఇస్తుంది. శ్రీ నరసింహస్వామి వారి ముఖం రక్షణ, భయనాశనాన్ని కలిగిస్తుంది. వరాహముఖం ధరణిని కాపాడే శక్తినిస్తుంది. గరుడముఖం నాగుల నుండి ఆపద నివారణ కలిగిస్తుంది. హయగ్రీవ ముఖం జ్ఞానం, విద్యలను ప్రసాదిస్తాయని మన పురాణాలు చెబుతున్నాయి. అలా హనుమంతుడు ఎవరు అంటే సప్త చిరంజీవుల్లో ఒకరు అని చెప్పడం కన్నా, పంచముఖ ఆంజనేయ స్వామి అని కొలవడం కన్నా, రామబంటుగాను రామభక్తుడిగాను గుర్తిస్తేనే సంతోషించే ఒక భక్తాగ్రేసరుడు ఆంజనేయుడు. ఇది దైవాన్నే కాపాడుకున్న భక్తుడు పంచముఖ ఆంజనేయుడు. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: భక్తి అనేది భగవంతుడికి భయపడడం కాదు, ధర్మాన్ని కాపాడేందుకు ధైర్యంగా ముందడుగు వెయ్యాలని. హనుమంతుడు తన స్వామిని కాపాడుకున్నట్లు మన జీవితాల్లో కూడా సత్యం, ధర్మం, మానవత్వం ప్రమాదంలో పడ్డప్పుడు దానికి రక్షకులమవ్వాలని. అపాయం ఎంతటిదైనా న్యాయం కోసం నిలబడిన వారికి కొత్త శక్తులు, కొత్త మార్గాలు కలుగుతాయని.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.